ఎక్కడైనా అవినీతి ఆరోపణలు వస్తే ప్రభుత్వాలు స్పందిస్తాయి. అవినీతి ఎందుకు జరుగుతుంది అన్న దాని మీద ఆరా తీస్తాయి. అవినీతి అక్రమ వ్యవహారాలని అడ్డుకట్ట వేసేదానికి ప్రయత్నం చేస్తాయి. కానీ కూటమి పాలనలో అందుకు విరుద్ధం. Chandrababu ప్రభుత్వం అందుకు భిన్నంగా సాగుతోంది. నెల్లూరు జిల్లాలో రేషన్ బియ్యం అక్రమాలు జరుగుతున్నాయి, ఇది ఆరోపణ. ఈ ఆరోపణ చేసింది కూడా ఎవరో సామాన్యులో లేకుంటే గిట్టని విపక్ష నేతలో కాదు, అధికార పార్టీ నేతలే ఆరోపించారు. నుడా చైర్మన్గా ఉన్న kotamreddy srinivasulu రెడ్డి ఇలాంటి అభియోగాలతో జనసేన పార్టీ నేతల మీద విరుచుకుపడ్డారు. ముఖ్యంగా సివిల్ సప్లైస్ శాఖ మంత్రిగా ఉన్న Nadendla Manohar, అదే డిపార్ట్మెంట్లో డైరెక్టర్గా పనిచేస్తున్న vemireddy పట్టాభిరామిరెడ్డి, ఇలాంటి వాళ్ళ తీరు మీద NUDA chairman చేసినటువంటి కామెంట్స్ తీవ్రంగా కలకలవరైపోయి రేషన్ బియ్యం అక్రమాలకు పాల్పడుతున్న దందా ఇదేచ్ఛగా చెలరేగిపోతుంది అన్న అభియోగం Telugudesam పార్టీ నాయకుడే చేయడంతో TDP రాష్ట్ర నాయకత్వం కలవరపడింది. జనసేన పార్టీ నేతలు ఫిర్యాదు చేయడంతో TDP హుటాహుటీన కదిలింది. TDP నేతలు చేసినటువంటి ఆరోపణలో ఎంత వాస్తవం ఉంది, రేషన్ బియ్యం అక్రమాలు ఏ మేర సాగుతున్నాయి, అక్రమాలు కట్టడి చేయడానికి ఏం చేయాలి, ఇలాంటి చర్యల జోలికి పోకుండా అక్రమాలు సాగుతున్నా మీరు నోరెత్తకూడదు, అనేక రకాలుగా రేషన్ బియ్యం దందా నడుస్తున్నా మీరు పల్లెత్తు మాట మాట్లాడకూడదు అన్నట్టుగా Telugudesam పార్టీ నేతల గొంతు నొక్కేసే ప్రయత్నం జరిగింది. నామినేటెడ్ పోస్టుల్లో ఉన్నటువంటి నేతలు తమ మిత్రపక్ష పార్టీకి సంబంధించినటువంటి నాయకుల దోపిడీ గురించి మాట్లాడకూడదు అన్నట్టుగా TDP నాయకత్వం క్లాస్ పీకింది. నెల్లూరు నుంచి మంగళగిరిలోని TDP కార్యాలయానికి పిలిచి మరీ గట్టిగా హితబోధ చేయడంతో ఇప్పుడు వ్యవహారం సద్దుమణిగిపోయింది. నిజానికి పీడిఎస్ బియ్యం అక్రమంగా రవాణా అవుతూ ఒక్క నెల్లూరు జిల్లాలోనే దాదాపుగా నాలుగు వందల యాభై కోట్ల రూపాయల వరకు విలువైన బియ్యాన్ని తరలించేస్తున్నారు, అక్రమంగా రవాణా చేస్తున్నారు అన్న ఆరోపణలు ఉన్నాయి. అంత పెద్ద మొత్తంలో స్కామ్ సాగుతుంటే దాన్ని నియంత్రించడానికి ప్రభుత్వం కఠిన చర్యలు పూనుకోవాల్సి ఉంది. సివిల్ సప్లైస్ అధికారులు రంగంలోకి దిగి పీడిఎస్ బియ్యం అక్రమాలకు అడ్డుకట్ట వేయాల్సి ఉంది. వేస్తామనే ఈ ప్రభుత్వం చెప్పింది. వేసేదానికోసమే ఏకంగా రేషన్ డెలివరీ వెహికల్స్ను కూడా రద్దు చేసింది. రేషన్ బియ్యం అక్రమాలు జగన్మోహన్ రెడ్డి హయాంలో యథేచ్ఛగా సాగిపోతున్నాయంటూ నేరుగా పవన్ కళ్యాణ్ కూడా రంగంలో దిగి సీజ్ the ship అంటూ అడావడి చేసిన అనుభవాలు కూడా ఉన్నాయి. ఇలాంటి చాలా చాలా తంతు ప్రహసనాలు నడిపిన తర్వాత నెల్లూరు కేంద్రంగా నడుస్తున్న దందా మీద ఇప్పుడు విచారణ కాకుండా నోళ్లు నొక్కేసే ప్రయత్నం చేసినటువంటి వైను చాలా మందిని విస్మయానికి గురి చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వంలో ఏదైనా అక్రమాలు సాగుతున్నప్పుడు అందుకు అడ్డుకట్ట వేయడానికి బదులుగా అక్రమాలను వెలుగులోకి రాకుండా చేయాలి అనే తాపత్రయం ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది. అక్రమాలు వెలుగు చూస్తే అది ప్రజలకు చేరితే ప్రజల్లో అప్రతిష్ట పాలవుతాం కాబట్టి, మిత్రపక్షాల మధ్య వివాదాలు పెరిగే ప్రమాదం ఉంది కాబట్టి అది జరగకుండా చూసుకోవాలి అన్నదే ప్రభుత్వ ప్రధాన ఉద్దేశంగా మారిపోయిన వైను విడ్డూరంగా కనిపిస్తుంది. అసలు ఒక ప్రభుత్వం చేయాల్సిన పని ఇదేనా? చెప్పిన మాట ఏంటి, చేస్తున్న ప్రయత్నం ఏంటి? రేషన్ బియ్యం అక్రమాలు యథేచ్ఛగా సాగిపోతుంటే అడ్డుకోకుండా దాని మీద ప్రశ్నించిన నేతల గొంతు నొక్కేసే ప్రయత్నం ఏంటి అన్నది సామాన్య ప్రజలను సైతం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అయినా కూటమి ప్రభుత్వ పెద్దలు ఎక్కడ వెనకడుగు వేయకుండా అక్రమాలు సాగుతుంటే ఎవరూ వాటిని ప్రశ్నించకూడదు అన్న చందాన సాగుతున్నటువంటి వైను నెల్లూరు రాజకీయాల్లో ఆసక్తికరంగా మారిపోతుంది. అంతెత్తున NUDA చైర్మన్ ఎగిసిపడినటువంటి నాయకుడు ఇప్పుడు మౌనం దాల్చేయడం వెనక మతలబేంటి, ఏ మేరకు రాజీ కుదిర్చారు, ఎలా సెటిల్మెంట్ జరిగింది అన్న దాని మీద కూడా నెల్లూరులో ఇప్పుడు హాట్ టాపిక్గా మారుతుంది. నుడా చైర్మన్కి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కి మధ్య ఎలాంటి ఒప్పందం కుదిరింది, ఎందుకని అంత పెద్ద అక్రమ రవాణా సాగుతుందని రోజు మాట్లాడినటువంటి నాయకుడు ఒక్కసారిగా మౌనం దాల్చేశారు? కేవలం రాజకీయ కారణాలతో అక్రమాలను అడ్డుకోకపోతే ఆ తర్వాత ఏమవుతుంది అనే మాట చాలామంది నుంచి వినిపిస్తుంది. ఏమైనా నెల్లూరు వ్యవహారాల్లో నేరుగా నారాయణ జోక్యం చేసుకుని ఇద్దరు నేతలకు సర్ది చెప్పడం ఒక భాగం అయితే, రెండో వైపు జనసేన పార్టీకి చెందినటువంటి నేతల ఒత్తిడితో TDP నేతలు కూడా తమ పార్టీకి చెందినటువంటి వాళ్ళ స్వరాలు అణిచివేయాలి అనేటువంటి పద్ధతిలో సాగుతున్నటువంటి వైనం చాలా చాలా ఆసక్తిగా మారుతుంది. ఇలా పీడిఎస్ బియ్యం అక్రమ రవాణాకు పాల్పడుతుంటే దాన్ని అడ్డుకట్ట వేయకుండా ప్రశ్నించేటటువంటి వాళ్ళని ఎన్నాళ్ల పాటు మౌనంగా ఉంచుతారు, ఎంతకాలం పాటు వాళ్ళ విమర్శలకు అడ్డుకట్ట వేస్తారు అన్నది పెద్ద ప్రశ్నగా మారిపోతుంది.